హాయ్ అండి, welcome to our channel. మీరు ఎంత ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఏంటంటే మా అత్తయ్య మావయ్య గారు అయితే వచ్చారనమాట. చాలా స్పెషల్స్ అయితే చేశాను. వంట అయితే తీయలేదండి, ఏమేమి చేశాను అన్నది. నాన్ వెజ్ స్పెషల్స్ అన్ని చేశాను అనమాట. ఇంకా భోజనం అయితే చేశారు. భోజనం చేసి అలా కూర్చొని మాట్లాడుతున్నారు అనమాట. ఎందుకంటే మూవీ కూడా చూస్తున్నారు, ఒక పక్క మూవీ చూస్తూ అలా మాట్లాడుకుంటున్నారు. నేను ఇంకేంటంటే ఇంకా ఇంట్లో పనులు ఉంటాయి కదా, అవన్నీ చేసుకొని వెళ్ళి పడుకుండిపోయాను. మధ్యాహ్నం కదా మంచి నిద్ర అయితే వస్తుందన్నమాట ఎర్లీగా లెగడం వల్ల. ఇక్కడ నేను పడుకొని లేచినప్పటికి మా అత్తయ్య గారు అయితే బా పిల్లలతో ఆడుతున్నారు. మావయ్య గారు ఇంకా పడుకొని లెగలేదు. ఇంకా వాటర్ మిలన్ తీసుకొచ్చాను అనమాట. అవి కూడా కట్ చేసి ముక్కలు ఇచ్చాను అనమాట. ఇలా కట్ చేసి ఇస్తాను, తినేసారనమాట. వాటర్ మిలన్ సీజన్ వచ్చిందంటే వాటర్ మిలన్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. చాలా తినేస్తానండి. ఇంక ఇవి తినేసాక తర్వాత ఏంటంటే ఆ టీ అయితే పెట్టాను అనమాట. ఇంకా అత్తయ్య మావయ్య ఉండమంటే లేదు బయలుదేరిపోతాము అన్నారు. మెడిసిన్స్ ఎక్కువ తెచ్చుకోలేదు అన్నారనమాట. ఇంకా సరే వాళ్ళు బయలుదేరిపోతున్నారు కదా అని టీ అయితే పెట్టేసాను. టీ అయితే తాగుతున్నాం అందరం కూర్చొని. మేడపైన బట్టలు వేసాను ఆ రోజు, ఇంకా బట్టలు కూడా తెచ్చాను. ఇంకా అత్తయ్య మావయ్య వెళ్ళిపోయాక సరే ఖాళీగానే ఉన్నాం కదా అని చెప్పేసి ఏదో అలా మూవీకి వెళ్ళాము. మా వారు బాగుంది అనడంతో వెళ్ళామన్నమాట. హిందీ అండి ఇది. మూవీ పేరు కూడా నాకు క్లియర్గా తెలియదు అని చెప్పాలి అంటే హిందీలో ఉంది, అర్థం కాలేదు. ఎందుకు వెళ్ళావరా బాబు అని అనిపించింది అనమాట మూవీకి అయితేను. అసలు అర్థం కావట్లేదు, అందరికీ హెడేక్ వస్తుంది. అంటే కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి కొంతమందికి నచ్చచ్చండి. మాకైతే ఏం అర్థం కాలేదు. మూవీ అంతా ఫైట్సే ఉన్నాయన్నమాట. ఆ మూవీ ఫైట్లు చూసి అర్థం చేసుకున్నాము. హీరోయిన్ అయితే రష్మిక మందన అండి. హిందీ అనమాట, తెలుగు కాదు. అస్సలు అర్థం కాలేదు. ఎవరైనా వెళ్ళాలంటే చూడండి. చావా సినిమా పేరు అయితేను మూవీ. నచ్చిన వాళ్ళకి కొంతమందికి నచ్చచ్చు. Thank you for watching అండి.